అందరి అభిప్రాయంతో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా అడ్డూరి శ్రీరామ్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు చెప్పారు. ప్రతి మూడేళ్లకొకసారి బీజేపీ సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. అడ్డూరి శ్రీరామ్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష పదవిలో మూడేళ్లు కొనసాగుతారని ఏపీ బీజేపీ చీఫ్ దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. పార్టీని బలోపేతం చేయడంలో శ్రీరామ్ పనితీరును పార్టీ గుర్తించిందన్నారు. బీజేపీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ అని ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. కార్యకర్తలంతా తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు శ్రీరామ్ కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి కార్యకర్తని కలుపుకొని వెళ్లి పార్టీకి మరింత అంకిత భావంతో పనిచేస్తామని చెప్పారు.
బూతుల్లో ఇప్పటి వరకు మనం కమిటీలు వేసుకోవటం జరిగింది. అలాగే నలభై రెండు సంస్థాగత మండలాలుంటే ముప్పై మండలాల్లో మనం మండల అధ్యక్షుల్ని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోవటం జరిగింది. అలాగే జిల్లా ఎన్నికల్లో మనకి సుమారు పదిహేను మంది నేను కూడా అధ్యక్షుడిగా పోటీ చేస్తానని వాళ్ళు అడగటం, ఆ తర్వాత ఎన్నుకోవటం జరిగింది. అది అధికారికంగా రిటర్నింగ్ ఆఫీసర్గా నేను ప్రకటిస్తున్నా. ధన్యవాదాలు.
ఇందాక ఈ జిల్లాకు సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి సూర్యనారాయణ రాజు గారు వారు వివరంగా చెప్పడం జరిగింది. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పార్టీ సంస్థాగత ఎన్నికలు నిర్వహించబడతాయి భారతీయ జనతా పార్టీలో ఆనవాయితీగా అని చెప్పి వారు తెలియజేశారు. అయితే ఇక్కడ అందరూ గమనించవలసింది గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే చాలా పారదర్శకంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలు నిర్వహించబడతాయి. అంటే ఎన్నికలకి సంబంధించినటువంటి ఆఫీసర్ ఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారితో పాటు ఇద్దరు ఆర్ఓలు జిల్లాలో అందరూ ఎవరైతే జిల్లా అధ్యక్షులు కావాలి అని భావిస్తారో వారందరి పేర్లు అభిప్రాయాలు సేకరించడం, ఆ తర్వాత కింద ఉన్నటువంటి కార్యకర్తల యొక్క అభిప్రాయాలు సేకరించడం, వాటన్నిటినీ క్రోడీకరించి రాష్ట్ర నాయకత్వానికి తెలియజేయడం, రాష్ట్ర నాయకత్వం వాటిని క్రోడీకరించి జాతీయ నాయకత్వానికి పంపించి ఆ తర్వాత నిర్ణయం అనేది చేయటం జరుగుతుంది.